ఫ్రెండ్స్, మన జీవితంలో నిద్రపోతున్నప్పుడు తరచూ కలలు వస్తుంటాయి. అయితే కొన్ని కలలు మనకి గుర్తుంటాయి, మరి కొన్ని కలలు మనం అప్పటికప్పుడే అంటే నిద్ర లేవగానే కళ్ళు తెరవగానే మర్చిపోతుంటాం. సాధారణంగా మన హిందూ సంప్రదాయంలో కలలకి కొన్ని ఫలితాలు అనేవి చాలా అంటే చాలా పెద్ద పెనుమార్పులు తీసుకొస్తాయి మన జీవితంలో అని చెప్తుంటారు. అయితే మన జీవితంలో రాబోయే అదృష్టాన్ని, కొంతవరకు దురదృష్టాన్ని కలల రూపంలో చెప్తుంటారు. అయితే చాలామంది గర్భిణీ స్త్రీలకు కూడా వాళ్ళకి ఆడపిల్ల పుట్టినట్టు, మగపిల్లాడు పుట్టినట్టుగా కూడా కలలు వస్తుంటాయి. అంతెందుకు, మన తెలుగు సినిమా సూపర్ డూపర్ యువ సామ్రాట్ నాగార్జున గారి ఆ భార్య అమలా గారికి ఆ హీరో అఖిల్ తన కడుపులో ఉన్నప్పుడు ఆ పాప కోసం చాలా ఎదురు చూశారట. కానీ డెలివరీ అయ్యే 2 రోజుల ముందు బాబు పుట్టినట్టు కల వచ్చింది. అదే కల వాళ్ళకి నిజమైంది. అలాగా కొన్ని కలలు నిజమవుతాయి. మరి కొన్ని కలలు ఉట్టిగా మనం ఎక్కువగా ఆలోచిస్తే దాని గురించి అవే వస్తూ ఉంటాయి. కానీ కొన్ని కలల్ని మనం చాలా ఈజీగా తీసుకున్నా కొన్ని కలలను మాత్రం మనం శ్రద్ధ పెట్టి ఆలోచించాలి. అలాంటి కొన్ని కలల గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. కొన్ని కలలు మనకి ఎటువంటి భయాన్ని కాదు, నిజ జీవితంలో మనం చేస్తున్న పని తప్పు అని కూడా సూచించే ఉంటాయన్నమాట. మరి అవి ఖచ్చితంగా తెలుసుకోవాలంటే మాత్రం ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీడియో చూసే ముందు ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చినట్టయితే ఎన్నో విషయాలు మేము మీతో పంచుకుంటాం. అయితే కలలు ఏ సమయంలోకి వచ్చినా కూడా, ఉదాహరణకి మీకు నిద్రపోతున్నప్పుడు 3 కలలు వచ్చాయనుకుందాం. ఒకదానికి ఒకదానికి సంబంధం లేదనుకుందాం. అయితే చివరిగా వచ్చిన కలని మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలి. ముందు వచ్చిన 2 కలల్ని పరిగణనలోకి తీసుకోకూడదు. రెండో విషయం ఏంటంటే, ఎప్పుడైనా మంచి కల వచ్చింది, ఆ కలలో మీరు ఎంతో ఆనందం పొందారు అనుకుంటే మనం లేవక్కర్లేదు, అలాగే నిద్రపోవచ్చు. లేదు మనకి ఒక చెడు కల వచ్చింది, ఉలిక్కి పడ్డాం, భయం వేసింది అనుకున్నప్పుడు వెంటనే నిద్ర లేచి మంచినీళ్ళు తాగి ఇష్ట దైవానికి కానీ తల్లిదండ్రులకి కానీ ఒక్కసారి తలుచుకుని దండం పెట్టుకోవాలి. అప్పుడు ఆ కల ఒక్క కీడు, రాబోయే ఏదైనా కొంచెం ప్రమాదం ఉంటే తప్పిపోతుందని మన పెద్దలు చెప్తుంటారు. లేదంటే ఆంజనేయ స్వామిని కూడా ఒక్కొక్కసారి తలుచుకోవచ్చు. ఇక ఎప్పుడైనా సరే నిద్రపోతున్నప్పుడు కలలో గనక మనకి తెల్లవారుజామున గనక వస్తే ఆ కల ఎక్కువగా శుభ పరిణామాలను చోటు చేసుకుంటుంది. అయితే ఉదాహరణకి మనకి తెల్లవారుజామున మనం బయటకు వెళ్తున్నట్టు కల వచ్చిందనుకోండి, ఆ కల అంటే మనం బయటికి వెళ్ళేదాయే మంచి పని చేసుకుని ఇంటికి తిరిగి వచ్చేదానికి ఆ కల అనేది ఉపయోగపడుతుంది. ఆ కల ఎక్కువగా ప్రతిబింబిస్తుంది అని అంటుంటారు. ఇక వీడియోలోకి వెళ్దాం. ఏ కలలు వస్తే మన జీవితంలో మనం కొద్దిగా బిజినెస్లో కానీ అలాగే ఉద్యోగంలో కానీ కింద పడతాము, లేదా చదువులో పిల్లలు కింద పడతారంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మెట్లు ఎక్కుతున్నట్టు కల రావాలి కానీ మెట్లు దిగుతున్నట్టు కల రాకూడదు. మెట్లే కాదు, బస్సు ఎక్కుతున్నట్టు, లేదా ట్రైన్ ఎక్కుతున్నట్టు కల వస్తే మీ జీవితంలో మంచి పురోగతి చూస్తారు. కానీ దిగుతున్నట్టు కల వస్తే మాత్రం మీ కెరియర్లో కానీ మీ వ్యాపారంలో కానీ ఊహించని ఒక కుదుపు రాబోతుందని అర్థం. అందుకని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మొదట కిందకి దిగి తర్వాత పైకి ఎక్కినట్టు కల వస్తున్నట్టయితే మీరు చాలా అదృష్టవంతులు అవుతున్నట్టు లెక్క. లేదు మొదటగా మెట్లెక్కి తర్వాత కిందకి జారిపోవడం కానీ లేదా కిందకి దిగిపోతున్నట్టు కల వస్తే మాత్రం మీరు చేస్తున్న దానిలో ఏదో తప్పు ఉందని గ్రహించాలి. అంతేకాకుండా నష్టం రాకుండా చూసుకోవాలి. ఇక రెండో విషయం ఏంటంటే you turn. ఎప్పుడైనా సరే మనకి you turn board కనిపించినా, లేకపోతే మనం ప్రయాణిస్తున్నప్పుడు మన బండి కానీ మనం కానీ దారి ఆగిపోయినప్పుడు you turn తీసుకుంటే ఖచ్చితంగా ఈ కలను మనం సీరియస్గా పరిగణనలోకి తీసుకోవాలి. అది ఎలాగా అంటే, మనం మన నిజ జీవితంలో చేస్తున్న పని ఏదైనా సరే వెంటనే ఆపేయాలి. అంటే పెద్ద పనులు కెరియర్ పరంగా కానీ చదువు పరంగా కానీ, ఒక వ్యక్తి ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్ చదువుతున్నాడు అనుకుందాం. అతనికి యూటర్న్ కలలోకి వచ్చింది. సో అతను ఏమనుకున్నాడు, నేను ఇంజనీరింగ్ చదువుతాను అని అనుకుని ఉంటాడు. దానికి ప్రయత్నాలు చేస్తుంటాడు కదా. ఒకటికి రెండు సార్లు ఈ యూటర్న్ అనే బోర్డు వచ్చినప్పుడు ఆలోచించాలి. అలా ఆలోచించి మనం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈ కల వచ్చింది అంటే మనం తీసుకుంటున్న స్టెప్ అనేది కొంచెం ఆగి చూడాలి, ఆగి స్టెప్ వేయాలి అని అర్థం. ఇక మూడో కల ఏంటి అంటే, ఏ వ్యక్తి అయినా సరే దక్షిణం వైపు నడుస్తున్నా, ఏ వ్యక్తి అయినా సరే ఇంకొక వ్యక్తి తనని దక్షిణం వైపు లాక్కెళ్తున్నా, లేదా దక్షిణం వైపు తల పెట్టినట్టు కానీ కాళ్ళు పెట్టినట్టు కానీ ఏదైనా దక్షిణం అని మాట వినిపించినా కూడా అతనికి త్వరలోనే అనారోగ్యం వస్తుందని సంకేతం. ఇది చాలా గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి సమయంలో ఏం చేయాలి అంటే పరమేశ్వరుడిని ధ్యానించాలి, లేదంటే ఆ విష్ణుమూర్తిని కానీ కుమారస్వామిని కానీ ధ్యానించాలి. అప్పుడు మనకొచ్చిన అనారోగ్య సమస్య కొంతవరకు తగ్గిపోతుంది. ఈ కలను మాత్రం అస్సలు అశ్రద్ధ చేయకండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి ఎవరైనా తెలియని వాళ్ళతో గొడవ పడుతున్నట్టు మన కలలో వస్తే మనకి త్వరలోనే శుభం జరగబోతున్నట్టు, మనకి స్నేహితుల ద్వారా మంచి మంచి జరగబోతుంది అన్నట్టు అర్థం అనమాట. ఒకవేళ గనక మనకి తెలిసిన వాళ్ళు కానీ, మనకు బాగా కావాల్సిన వాళ్ళతో కానీ, మన అనుకున్న వాళ్ళతో కానీ కలలో గొడవ పడితే మాత్రం అది అస్సలు మంచి కల కాదు, ఏదో ఒక కీడు వాటిల్లుతుందని అర్థం. ఇక ఆ తర్వాత ఆవు పేడ కానీ, గేదె పేడ కానీ, లేకపోతే ఏదైనా జంతువు పేడ కానీ, మనిషి ఒక్క మలం కానీ మనకి అంటే లెట్రిన్కి వెళ్తున్నట్టు కానీ, లెట్రిన్ కానీ కలలోకి వస్తే త్వరలోనే మీకు ఎంత లెట్రిన్ అయితే కనపడుతుందో అంత డబ్బు మీ చేతిలోకి వస్తుందని అర్థం అనమాట. అంటే ఆకస్మిక ధనలాభం చాలా ఎక్కువగా వచ్చి పడుతుంది. అది వేలల్లో, లక్షల్లో అని కూడా చెప్పచ్చు. అందుకని ఈ కళని శుభసూచకంగా మనం పరిగణించాలి. ఆవు పేడ కనుక కల్లోకి వస్తే ఐశ్వర్యవంతులవుతారనేసి లక్ష్మీదేవి ఇచ్చిన వరం అని కూడా చెప్పచ్చు. ఇక ఆ తర్వాత శృంగారం గురించి కనుక కల వచ్చినట్టయితే, అంటే మీ భర్త మీతో శృంగారం కానీ లేకపోతే మీకు దగ్గరగా వచ్చి మిమ్మల్ని ఇష్టపడుతున్నట్టు కల వస్తే అది చాలా మంచిదే. కానీ మీరు కానీ మీ భర్త కానీ నగ్నంగా ఉన్నట్టు కనుక కల వస్తే మాత్రం అది అస్సలు మంచిది కాదు. మీరు మీ భర్తని చూసినా నగ్నంగా, మీ భర్త మీరు మిమ్మల్ని నగ్నంగా చూసినా పరాయి వ్యక్తితో వాళ్ళకి సంబంధం ఏర్పడుతున్నట్టు లెక్క. అంతేకాదు వాళ్ళు అనారోగ్యం పాలవుతారనేది కూడా సంకేతం అన్నమాట. వీటికి తోడు నిద్ర పోతున్నప్పుడు నీరు కారిపోతున్నట్టు కానీ, లేకపోతే ఇంట్లో వస్తువులు, సామాన్లు, కూరగాయలు తీసుకునే ఆహారం నిండుకుంది అంటే అయిపోయింది అని కలొస్తే వాళ్ళకి ఆర్థిక ధన నష్టం వస్తుంది. లేదు ఏదైనా తినే పదార్థం చక్కగా మీరు రుచిగా భోజనం చేస్తున్నారు అన్నా, లేదా ఎవరికైనా భోజనం పెడుతున్నారు అన్నా కూడా అది మంచి కలే. అయితే మీరు హఠాత్తుగా లావైపోయినట్టు కల వస్తే మీకు అనారోగ్య సూచన. ఎవరైనా చనిపోయిన వ్యక్తులు కానీ, చనిపోయిన పాడిని మోస్తున్నట్టు కానీ కల వస్తే మీకు త్వరలోనే అద్భుతమైన యోగం పట్టబోతుందని. కానీ ఎవరైనా పల్లకీలో వెళ్తున్నట్టు కల వస్తే మాత్రం అది చావుకి సంకేతం. అంతేకాకుండా కలలో ఎప్పుడైనా కోతి కనపడితే మీ ఇంట్లో మరణ వార్త వింటారు. ఇటువంటి కలల్ని చక్కగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని కూడా సేవ్ చేసి పెట్టుకోండి.